Hi viewers, అమ్మయ్యా, మొత్తానికి మన జగన్మోహన్ రెడ్డి గారు కనికరించారు. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులు, నెట్వర్క్ ఆసుపత్రులు ఈరోజు నుంచి వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద సేవలు చేయమని చెప్పేసి నేను హింట్ ఇచ్చారు. బట్ ఏమైంది, మన జగన్మోహన్ రెడ్డి సర్కార్ కరుణించి ఆ నెట్వర్క్ ఆసుపత్రులకి చెల్లించాల్సిన బిల్లు మొత్తం చెల్లించకపోయినా కొంత చెల్లించారు. ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే కృష్ణబాబు గారు చర్చలు జరిపి ప్రభుత్వం దగ్గర ఫండ్స్ లేవని మరి మిగతాది మరి ఏం చెప్పారో మనకు తెలియదు, కానీ వెయ్యి కోట్లు దాదాపు వాళ్ళకి రావాల్సి ఉంటే ఐదు వందల కోట్లు ప్రభుత్వం నుంచి వాళ్ళకి వెళ్ళాయట. మిగతా కూడా త్వరలో ఇస్తామని చెప్పారట. దాంతో నెట్వర్క్ ఆసుపత్రులు ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించి కంటిన్యూ చేస్తా ఉంది. అయితే ఇంకా వాళ్ళ డిమాండ్స్ అంటే ఆసుపత్రి వాళ్ళ డిమాండ్స్ వైద్యానికి సంబంధించి ఏవైతే రేట్లు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు పాతవి కాబట్టి ఆ రేట్లు పెంచాలి, అండ్ మాకు బిల్స్ ఇన్ టైంలో ఇవ్వాలి, అది వాళ్ళ డిమాండ్ మెయిన్ అంతే. మరి జగన్మోహన్ రెడ్డి సర్కారు ఆ పథకం ఈ పథకంలో డబ్బులు అట్టేస్తారా, లేదంటే ఆరోగ్యశ్రీని ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు లక్షలకు పెంచామని చెప్పి గర్వంగా చెప్పి గొప్పగా స్మార్ట్ కార్డులు అందరికీ ఇచ్చినప్పుడు ముందు అసలు నెట్వర్క్ ఆసుపత్రికి బిల్స్ చెల్లించాలన్నటువంటి విషయం గుర్తుంచుకొని వాళ్ళకి చెల్లిస్తారా లేదా చూద్దాం. బట్ ఇప్పుడైతే కన్ఫ్యూజన్ ఏమీ లేదు, క్లారిటీ ఉంది. ఆరోగ్యశ్రీ కింద ఎక్కడ ఏ సేవలు ఆగలేదు, కంటిన్యూగా నడుస్తూనే ఉన్నాయి. అండ్ మెయిన్గా మీరు ఆ నెట్వర్క్ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ముందు డబ్బులు కట్టండి అది ఇది అంటున్నప్పుడు మీరు వన్ నైన్ జీరో టూకి ఫోన్ చేయండి, అది సీఎం పేషెంట్ నెంబర్. లేదు one zero four Aarogyasri desk వాళ్ళకి ఫోన్ చేశారని చెప్పండి. ఆసుపత్రిలో ఆంధ్రప్రదేశ్లో దయచేసి మీకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్న డబ్బులతో వైద్యం చేయించుకోవద్దు. అలా కనుక ఎవరైనా కనుక డబ్బులు అడిగితే కంప్లైంట్ ఇవ్వండి.